వందే భారత్ రైల్లో ప్రయాణిస్తే గమ్యస్థానాలకు ముందుగా చేరుకోవచ్చనే భావన అందరిలో ఉంది. ఆ రైలు వేగానికి ఇతర రైళ్లు ఏవీ పరిగెత్తలేవు. దీంతో అత్యవసర పనుల మీద వెళ్లేవారు వందే భారత్ రైలు ప్రయాణాన్ని కోరుకుంటారు. ఇలాంటి తరుణంలో ఓ సంఘటన చోటు చేసుకుంది. వందే భారత్ రైలుకు పోటీగా మెమో రైలు పరిగెత్తింది. వందే భారత్ రైలును మెమో రైలు క్రాస్ చేసింది. ఈ సంఘటన ఉమ్మడి నెల్లూరు జిల్లాలో చోటు చేసుకుంది. ఈ వీడియోను కొందరు సోషల్ మీడియాలో షేర్ చేశారు.